రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ముందుగా ఈరోజు తేదీ అండి పద్దెనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. మనకు గడిచిన మూడు రోజులు అయితే మార్కెట్ లేదండి. మూడు రోజుల తర్వాత ఈరోజు మార్కెట్ అనేది ఓపెన్ అయింది. అంటే మూడు రోజులు సెలవులు ఉండే, శుక్రు శని ఆది మూడు రోజులు సెలవులు ఉన్నాయి మార్కెట్కి. ఈ మూడు రోజులు మనకు మార్కెట్ అనేది లేదు. ఈరోజు మార్కెట్ ఓపెన్ అయింది. అయితే మనకు గత గురువారంతో పోల్చుకున్నట్టయితే ఈరోజు ఎరవెల్స్ దాదాపు మనకు ఒక యాభై బ్యాగ్స్ వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. ఈ తగ్గడానికి గల కారణాలు ఏంటంటే వర్షాలు ఒకవైపు అధికంగా కురుస్తున్నాయి అండ్ రేట్లు కూడా కొంచెం కొంచెంగా ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి అన్నమాట. ఫార్మర్స్ ఫర్దర్గా రానున్న రోజుల్లో రేట్లు పెరుగుతాయి అని బహుశా ఈ మిర్చి అనేది శాంపిల్స్కి తేవడం జరగట్లేదు కావచ్చు. సో చూద్దాం రానున్న రోజుల్లో రేట్లు ఎట్లా ఉంటాయో మనం గెస్ చేయలేమండి. ఏమైనా ఉంటే కనుక్కొని చెప్తాను. అయితే ఈరోజు ఏసీ మిర్చికి తేజ మిర్చికి జెండా పాట వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు స్టార్ట్ అయింది, పద్నాలుగు వేల ఐదు వందలు అయిందండి. అయితే రేట్లు ఈరోజు కొనుగోలు రేట్లు ఏదైనా చూసుకున్నట్లయితే మంచిగా ఉన్నాయన్నమాట. మార్కెట్ స్పీడ్ మార్కెట్ ఉంది, ఎరవెల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, ఖరీదారులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనకు ధరలు కనుక చూసుకున్నట్లయితే బెస్ట్లు డీలక్స్లు వచ్చేసి మంచి రేట్లో పోతున్నాయి అన్నమాట. అంటే డీలక్స్లు ఉంటే కనుక జెండా పాటతో కూడా రాస్తున్నారు. దాదాపు ఈరోజు నాలుగు లాట్లు రాశారు జెండా పాటతో పాటు. అండ్ బెస్ట్లు డీలక్స్లు వచ్చేసి పదమూడు వేల కాడ నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు వేల ఐదు వందలు లోపు అయితే పెడుతున్నారనమాట. ఏదైనా సరే క్వాలిటీ అనేది రేట్ అనేది క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. సెకండ్ వచ్చేసి మనకు మీడియం బెస్ట్లు. మీడియం బెస్ట్లు వచ్చేసి మనకు పదకొండు వేల కాడ నుంచి స్టార్ట్ అయ్యి పదమూడు వేలు మధ్యలో అయితే నడుస్తూ ఉందన్నమాట. ఇవి కూడా అంతే, ఏదైనా సరే బేస్ ఆన్ క్వాలిటీ అనమాట. నార్మల్ తేజ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. నైన్ థౌజండ్ నుంచి తీసుకునే కాయలు ఏ విధంగా ఉన్నాయన్నమాట మనకు లైట్ తెలపర్లు వచ్చి ఏసీ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్లనో దేనివల్లనో లైట్ తెలపర్లు అండ్ కాయ సైజు చిన్నగా ఉండడం, మూడో కటింగ్ మనం మూడో కోత కోసం కదా కాయలు, ఆ కాయలు అలాంటివి వచ్చేసి మనకు నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మిర్చి కొనుగోళ్ళు, ఈ ఎరుపులు. అండ్ తాలు చూసుకున్నట్లయితే తేజ తాలు వచ్చేసి గరిష్ట ధర గరిష్ట ధర వచ్చేసి మనకు ఏడు వేల నాలుగు వందలు పెడుతున్నారు. ఇది హైయెస్ట్ ప్రైస్. ఇక దీన్ని మించి రేట్ అయితే పోతలేవు. మూడు వేల కాడ నుంచి స్టార్ట్ అవుతా ఉంది. మూడు వేల కాడ నుంచి ఏడు వేల నాలుగు వందల వరకు అయితే పెడతా ఉన్నారు అనమాట. వీటిలో కూడా క్వాలిటీస్ ఉంటాయి, క్వాలిటీస్ని బట్టి రేట్ అనేది ఉంటుందన్నమాట. కాటన్ వచ్చేసి మార్కెట్లో హైయెస్ట్ ప్రైస్. కాటన్ ఎరవెల్స్ అనేవి చాలా వరకు తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు Khammam mirchi మార్కెట్కు. కాటన్ ప్రైస్ హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ థౌజండ్ అయితే పోతా ఉందన్నమాట. ఎయిట్ థౌజండ్ కూడా చాలా రేర్ అండి. సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనేది జరిగిందనమాట. ఎయిట్ థౌజండ్ అనేది మార్కెట్ మొత్తంలో ఎక్కడో కొన్ని కొన్ని బస్తాలకు మాత్రమే.
అంటే ఒక ఐదు ఆరు బస్తాలకు మాత్రమే జరిగిందనమాట. అది మార్కెట్ మొత్తంలో వచ్చిందే మనకు రెండు వందల లోపు బస్తాలు, వాటిలో అది జరిగిందనమాట. సో ఓవరాల్గా రేట్లు అనేవి ఇవి ఉన్నాయి. అండ్ మనకు నాన్ ఏసీ ఉంది. నాన్ ఏసీ వచ్చేసి highest price eight thousand five hundred highest price. ఇక దీనికి మించి అధికంగా ధరలు అనేవి పెడతలేవు అనమాట. ఇతర రకాల పంటలు ఏవీ రాలేదు. అంటే కందులు, పెసలు, పల్లీలు ఇవి ఏమీ రాలేదు. ఎందుకంటే ఇప్పుడు అన్ సీజను, ఏమైనా రైతులు స్టోర్ చేసుకునే తప్ప కొత్తగా అయితే కొత్త పంట అనేది ఇప్పుడు ఏది రాదు. పత్తి రాదు. పత్తి ఏమైనా వస్తే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది కావచ్చు. ఇప్పటి వరకు అయితే ఇవన్నీ గతంలో పండించిన పంటలేనండి. కొత్త పంటలు ఇంకా మన మార్కెట్కి ఏమీ రాలేదు. సో ఇప్పటి ఈ రోజు ధరలు అయితే ఇవి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు రైతులకు షేర్ చేయండి.